இரண்டு ஆயிரம் பத்தொன்பது பதிமூன்று ओ हो पा बहुत बहुत सर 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 और लिया था बुलंद देश में वर्ण द्रवंतयवा ब्रह्म है ब्रवंद सर अनंगमन सर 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 जय हो जय हो काली जी मत बोलो आएगा तो मगर कुछ ना बोलो मैं लेकर मरूंगा मेरा लेकर चलो उठाओ दो सातिशान सातिशान के मेरे को कुछ सुनाओ मेरा स्टाइल ना बोलता है ओए मैं ठीक हूं मेरे पे कहता हूं इधर से निकल जाओ ओए নদেপারেছাগছারতকেজানানানায়াওয়ে থয়ারকাকনেপডে मिरास्ते लागला दादा बे सरदार के ఈ యొక్క నూతన ఆవిష్కరణ ద్వారా ఈ యొక్క నిరుద్యోగ నిర్మూలనకి పనికొచ్చేటువంటి కార్యక్రమం అయినటువంటి వేదిక మన గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి యొక్క మానస అయినటువంటి ఈ రతన్ టాటా ఇన్నోవేషన్ రోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఈ యొక్క ప్రారంభించుకుంటూ దానికి అనుబంధంగా ఐదు ప్రాంతీయ మోడల్ రూపంలో మన విశాఖపట్నం విజయవాడ తిరుపతి అనంతపురంతో పాటు మన రాజమండ్రిలో కూడా ఈ యొక్క స్పోక్ మోడల్లో ఈ యొక్క డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి యొక్క జిఎంఆర్ పాలిటెక్నిక్ కళాశాల నుండి ప్రారంభించుకోవడం చాలా సంతోషంగా ఉందని చెప్పి ముందుగా మీ అందరికీ కూడా తెలియజేసుకుంటూ ఉన్నాం ఎందుకంటే మీ అందరికీ తెలుసు గోదావరి జిల్లాలు అన్నిటి వ్యవసాయ ఆధారితమైనటువంటి జిల్లాలు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఒక ధాన్యాగారం ఒక అన్నపూర్ణ అని పిలవబడింది అని అంటే దానికి ఉభయ గోదావరి జిల్లాలే మూలమనే విషయం మీ అందరికీ తెలుసు ఆ రకమైనటువంటి వ్యవసాయం నందమూరి తారక రామారావు గారు ప్రారంభించిన ఈ విద్యా కేంద్రం ఇవాళ రతన్ టాటా ఇన్నోవేషన్తో మరో దశకి ఇటు చేస్తున్నారు చాలా సంతోషంగా ఉంది ఆ రోజున ఆయన ఇక్కడ ప్రారంభించిన నన్నయ్య విశ్వవిద్యాలయాన్ని కొట్టి శ్రీరాములు తెలుగు విశ్వవిద్యాలయాన్ని ప్రారంభించి మహిళా ప్రాంగణాన్ని ఉమన్స్ ఐటీఐని అలాగే దళితుల కోసం పాలిటెక్ కళాశాలను ప్రారంభించారు భవనాన్ని కూడా ప్రారంభించారు అందరికీ గుర్తు చేస్తూ ఇవాళ ప్రజలు యువకుల్లో చైతన్యం నింపి వారిని సరైన మార్గంలో నడపడం కోసం ఎన్నో వేసడం ద్వారా నూతన పారిశ్రామిక తయారు చేసే లక్ష్యం ఉపాధి అవకాశాలు మెరుగుపరిచే లక్ష్యం మన ప్రాంతానికి ట్రైనింగ్ చేయడానికి కోసం ఇది ఒక అందరికీ అందుబాటులో వారికి సూచనలు సలహాలు ఇచ్చే కేంద్రంగా ఉండబోతుందని సవినిగా మనం చేస్తూ ఒక రాబోయే తరానికి ఒక దిక్చూసిగా ఈ కార్యక్రమాన్ని చేపట్టిన చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారు లోకేష్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం నిర్వేయబోతున్న యువతని సన్మార్గ సన్మార్గంలో పెట్టడం కోసం గత ప్రభుత్వ నిర్వాహకం కోరుకుంటూ ఈ ప్రాంగంలో కలెక్టర్ గారు కూడా తర్వాత జాయింట్ కలెక్టర్ గారు కలెక్టర్ గారు అందరూ కూడా ఈ ప్రాంగణాన్ని ఏర్పాటు చేశారు ఇంకా భారీ ఎత్తున మనం ఏర్పాటు చేసుకున్న అవకాశం ఉంది ఈ చుట్టూ మేము కలెక్టర్ గారిని కూడా చంద్రబాబు గారిని లోకేష్ గారిని చాలా కొత్త ఆలోచన తోటి ఈ రోజు కూటమి ప్రభుత్వం రతన్ టాటా ఇన్నోవేషన్ హబ్ నే ప్రారంభించుకోబోతా మెయిన్ ఎపి సెంటర్ వచ్చి అమరావతిలో ఆక్సిలరీ యూనిట్స్ కింద రాష్ట్రంలోని ఐదు ప్రాంతాల్లో ఓపెన్ చేసుకోబోతా ముఖ్య ఉద్దేశం ఏదైతే గౌరవ ముఖ్యమంత్రి గారు చెప్తా ఉన్నారో ప్రతి ఇంటికి ఒక పారిశ్రామిక వేత్తని తయారు చేయాలన్నది ఆయన తాలూకా ఆలోచన అంటే ఒక ఇంటి నుంచి ఒక ఎంటర్ప్రెనర్ కింద తయారు చేసినట్లయితే ఉద్యోగాలు చేయడం కాదు ఉద్యోగ అవకాశాలు కల్పించే రిసోర్సెస్ ఏవి అన్న దానికి ఈ రతన్ టాటా ఇన్నోవేషన్ హెబ్ అనేది ఒక ఫౌండేషన్ ఇక్కడ ఒక ప్రాపర్ ఇకో ఉంటది ఒక వేత్త కింద స్థిరపడ్డాలనుకున్న వ్యక్తికి అతని యొక్క ఆలోచన అతని యొక్క ఆలోచనకు అనుగుణంగా రిసోర్సెస్ ఒక బ్యాంకింగ్ సిస్టమ్ కానీ టెక్నికల్ నాలెడ్జ్ కానీ అన్ని కూడా ఇక్కడ ఏర్పరిచి వాళ్ళు ఒక పారిశ్రామిక వేత్త కింద స్థిరపడ్డానికి రతన్ టాటా ఇన్నోవేషన్ హబ్ అన్నది ఉపయోగపడతాది తప్పకుండా అది ఒక వినూత్మైన ఆలోచన కూటమి ప్రభుత్వాన్ని ప్రతి ఒక్కరు అభినందించాల్సిన అవసరం ఉంది ఎందుకంటే గత ఐదు సంవత్సరాలు ఉద్యోగాలు కల్పించలేదు ఏ విధమైన పారిశ్రామిక అభివృద్ధి కూడా లేదు అభివృద్ధి అనే దానిలో ప్రధానమంత్రి గారు మన రాష్ట్ర ముఖ్యమంత్రి గారు పవన్ కళ్యాణ్ గారు లక్ష్యాన్ని అనేక విధాలుగా రాష్ట్ర ప్రభుత్వానికి సహకరించాలనేది కేంద్ర ప్రభుత్వం యొక్క ఆలోచన పార్టీల అభివృద్ధి కంటే రాష్ట్ర అభివృద్ధి అనేది ప్రధానమైనటువంటి లక్ష్యంతో కూటమి పనిచేస్తుంది ఆ విధంగా నిన్న మొన్న మొన్న అనేక అంశాలని వివిధ కేంద్ర మంత్రుల్ని కలిసి ఈ కోటం సెంటర్ కూడా వెయ్యి కోట్లు అడిగారు దానికి ఇవ్వడానికి సిద్ధపడ్డారు అనేక అంశాల్లో రాష్ట్రాన్ని దేశంలో ఉన్న అన్ని రాష్ట్రాలు కనిపించి ముందుంచాలి వికసిత భారత్ లో ఆంధ్రప్రదేశ్ కూడా వికసించే విధంగా అనేక కార్యక్రమాలు రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యమంత్రి గారు వ్యక్తం దానికి మోడీ గారు చేదోడిగా ఉండి ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి చేయడమే మా లక్ష్యంగా మీకు తెలియజేస్తున్నాం